nellore నగరంలోని 6వ డివిజన్ మౌలా సాహెబ్ వీధి, IT Naidu వీధి, పివిఆర్ యాదవ వీధి, బట్టీలవారి వీధి, అరుంధతీయ పాలెం, శెట్టిగుంట మెయిన్ రోడ్డు తదితర ప్రాంతాలలో నగర శాసనసభ్యులు డాక్టర్ పి అనిల్ కుమార్ అధికారులతో కలిసి పర్యటించి స్థానిక సమస్యలను అడిగి తెలుసుకుని వెంటనే సమస్యలను పరిష్కరించాలని అధికారులకు సూచించారు.
ముందుగా మౌలా సాహెబ్ వీధి, పప్పుల వీధి ప్రాంతాలకు సంబంధించి 40 లక్షలతో నిర్మిస్తున్న సీసీ డ్రైన్లు, సీసీ రోడ్లకు శంకుస్థాపన చేశారు. స్థానిక డివిజన్లో ఎక్కడెక్కడ పెండింగ్ పనులు ఉన్నాయో అన్నింటినీ పూర్తి చేస్తామని, అలాగే నగర నియోజకవర్గంలో అన్ని రకాలుగా అభివృద్ధి పనులు చేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మద్దినేని మస్తానమ్మ, వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మౌలా సాహెబ్ వీధి, పప్పుల వీధి రోడ్డు డ్రైన్స్ని ఈరోజు శంకుస్థాపన చేసుకోవటం జరిగింది. దాదాపు 40 లక్షల రూపాయలతో. ఇంకా ఈ డివిజన్కి సంబంధించి ఏ పనులు పెండింగ్ ఉన్నాయో అన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఎక్కడికెక్కడికే ఇక్కడ డెవలప్మెంట్తో ముందుకు వెళ్తూ ఉన్నాం. 2 రోజుల క్రితం పాపం మా మనుక్రాంత్ సోదరుడు అనుకుంటా ఏదో చెప్పాడు, మేము కలిసి పోటీ చేస్తాం, మాకు ఎవరికి టికెట్ ఇచ్చినా పని చేస్తాం. కానీ సోదరుడు ఒకటే చెప్తాను, నా పాపం రాజకీయాలలో 5-6 సంవత్సరాలు నుంచి లోపల ఒకటి బయట ఒకటి ఉంది సోదరా. తెలుగుదేశం పార్టీకి సంబంధించి నాయకులు చాలా మంది మాట్లాడుతున్న మాట ఏంటంటే, నారాయణ గారు ఒక అలవాటు ఉంది, ఆయన ప్రజల్లో తిరిగేదానికన్నా లాస్ట్లో వచ్చి డబ్బులు కుమ్మరిస్తే నేను గెలుస్తాను, డబ్బులతో నేను కొంటాను అనే భావన కలిగిన వ్యక్తి మా నారాయణ గారు. ఆయన ఏమి ప్రజల్లో తిరిగో 10 మందికి మంచి చేసో 10 మందికి సాయం చేసుకో, నాకు తరగనంత డబ్బు ఉంది, ఆ డబ్బుతో వెదజల్లైనా సరే 200 కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టుకున్నా కేవలం ఒక 10,000 రూపాయలు ఫీజు పెంచితే నాకు ఆ 200 వచ్చేస్తుంది. నా బడ్జెట్ పెట్టుకొని వచ్చిన వ్యక్తి. ఆ బడ్జెట్లో భాగంగానే మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పిన సమాచారం ఏంటంటే, 30 కోట్ల రూపాయలు మీ అధినాయకుడికి ఇచ్చాడని, నీ కష్టార్జితానికి నీకు 20 కోట్ల రూపాయలు మాట్లాడుకున్నారని, మొత్తానికి హోల్సేల్గా ఒక ప్యాకేజు మీకు 20 పైన 30 మాట్లాడుకున్నారు అని తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్నారు. వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, అంతెందుకు తొందర, ఇంకో 15 రోజుల్లో చూసేస్తారు కదా ఎవరు పోటీ చేస్తున్నారు, నేను చెప్పింది వాస్తవమే చూడండి అని వాళ్ళ నాయకులు మాట్లాడుతున్న మాటలు. సో ఎలాగో పండగ లేకపోతే జనవరి ఎండింగ్ లేకపోతే ఫిబ్రవరి 15, కాబట్టి మీ ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. nellore నగరాన్ని అనిల్ కుమార్ యాదవ్ ఉంటాడు, ఎందుకంటే నామినేషన్ పేపర్ మీద దీని మీద బొమ్మ ఉంటుంది. కానీ మీ బొమ్మ ఉంటుందా లేదా అన్నది మాత్రం బొమ్మ ఉండే పనే లేదు. బొమ్మకు సంబంధించి ఎవరికి అందాల్సింది వాళ్ళకి అందేసింది. పైన 30 కింద 20. ఇవన్నీ తూతు మంత్రమైన షాట్లే. ఎందుకంటే ఆ మాత్రం తీసుకున్న తర్వాత ఆ మాత్రం కలిసి ప్రయాణం చేయాలని అయిపోగానే మనం అమెరికాకి వెళ్ళిపోతాం ఖాయం. ఇది అక్షర సత్యం. మీరు కావాలంటే ఈరోజు ఏమైనా మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. రేపు మాట్లాడచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఫైనల్గా 15 రోజుల నెల రోజుల సినిమా రిలీజ్ అవుతుంది. ఏ బొమ్మ ఆడద్దో చూస్తారు, ఏ బొమ్మకి ఎంత ప్యాకేజ్ ముట్టిందా, ఎంత కలెక్షన్ ముట్టిందా. ఎందుకంటే వాళ్ళ దాంట్లో అయితే రెమ్యూనరేషన్స్ అనొచ్చు, ఇంకో రకంగా అనొచ్చు. సో మీ షూటింగ్కి, మీ యాక్షన్ పాత్రకి మీకు 20 పైన 30. ఇది నేను చెప్పే మాట కాదు, తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్న మాటే. నాది తప్పో ఒప్పో, లేకపోతే వాళ్ళు చెప్పింది నేను మాట్లాడింది తప్పో ఒప్పో, 15 రోజుల నెల రోజుల వేసి చూడమంటున్నారు వాళ్ళే. ఎందుకు తొందర, మేము చెప్పింది కరెక్టు అనేది 15 రోజులు 20 రోజులు మా నారాయణ గారు బాగా సర్దేశాడు, వాళ్ళు బాగా సర్దేశాడు. ఇంకా ఎవరెవరికి ఎంతెంత సర్దాడో మా పార్టీలో కూడా చెప్తామని అంటారు. అది కూడా చెప్తే వింటాం. కాబట్టి తప్పులేదు. 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు కష్టపడ్డాం ఆ పార్టీ కోసం, ఎంతో కొంత ఖర్చు పెట్టుకుంటాం, పర్లేదు, దానికి చక్కెర వడ్డీతో సహా వచ్చేసినట్టుంది అని నేను భావిస్తాను.